నమస్కారం ప్రజలారా. మనం గత కొద్ది రోజులుగా ఈ మద్యం కేసు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, ఇంకొకడు ఇంకొకడు రకరకాలుగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నాడని రకరకాలైనటువంటి విమర్శలు, రకరకాలుగా ఏందిరా స్వామి ఈ మద్యం కేసు యాడ మొదలయ్యి యాడికి పోతాంది, వీళ్ళందరినీ లోపలెత్తా ఉంటే ఈ రికార్డు అంతా బయటకు వచ్చితే అన్నను కూడా ఏమన్నా లోపలెత్తారా, లోపల ఎప్పుడు మింగుతారు అని మన వైసీపీ వాళ్ళే చాలా ఇదిగా ఉన్నారు. ఆంధ్రజ్యోతిలో వచ్చింది జగన్ పిఏ గురించి ఒకసారి ఏందనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచి మొదలై ప్రస్తావన ఎక్కడ దీనికి ముగింపు కార్డాడా అనేది అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి కిక్కులో జగన్ పిఏ, వారిని అమ్మ కిక్కులో జగన్ పిఏ కిక్కే. ఇంకా సునీల్ రెడ్డి పేరుతో పదికి పైగా కంపెనీలు, పదికి పైగా అన్ని డొల్లే, ఏం దాంట్లో ఏమి సేవా సత్తా ఏమి ఉండదు. ఒక ఫరం ఒకటి రెడీ చేయడం, బ్యాంక్ అకౌంట్ చేయడం, మాకు ఇంతమంది ఎంప్లాయీలు, ఇంత కథ, ఇంత కార్ఖాని, ఇంత మెహర్బానీలు అని చెప్పి చెప్పుకోవడం తప్ప ఏమైతే ఉండదు దాంట్లో. పది డొల్ల కంపెనీలే మనీ రూటింగ్కు ఏర్పాటు. పది కంపెనీలు కూడా ఈ డబ్బు ఏదైతే ఈ మద్యం కేసుల్లో మద్యం ఈ మూతలు కొట్టే కానించి, బాటళ్ళ కానించి, లిక్కర్ కానించి, దాంట్లో పోసేటువంటి లిక్కర్ కానించి, కట్టపెట్లు వేసేవాడు కాడికి కూడా కమిషనే కదా. ప్రతి ఒక్కటి కమిషన్తో బతికినటువంటి ఈ బతుకు ఎందుకు అని అంటున్నారు. వైసీపీ హయాంలోనే జే బ్రాండ్లలో రెండు సునీల్వే. మన హయాంలోని మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన తయారు చేసినటువంటి మద్యం లిక్కర్ ఏదైతే ఉన్నదో ఆ లిక్కర్ ఆ బ్రాండ్లలో రెండు సునీల్వేనంట. డైరెక్ట్గా ఆయనయే. ఎవడైతే జగన్ పిఏ సునీల్ రెడ్డి ఉన్నాడో ఆ డైరెక్ట్గా ఆయనయే రెండు అని చెప్పి చెప్తున్నారు కదా. ఏమి కథ చూద్దాం ఉండు ఇంకా ఏందో. ఓయమ్మ, రెండు బ్రాండ్లు ఏనాయి అయితే ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు ఈ మనిషే తిని ఉంటాడో చూడండి బా సునీల్ రెడ్డి. ఎవడన్నా ఏంది కథ, మనం ఏమని అధికారంలోకి వచ్చినాం, ఏమి చెప్పి అధికారంలోకి వచ్చినాం? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా దశల వారీగా, ఫైవ్ స్టార్ హోటళ్లకు మాత్రమే పరిమితం చేస్తా మద్యాన్ని అన్నటువంటి మన జగనన్న, జగనన్న పిఏ సునీల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆయనకే డైరెక్ట్గా జే బ్రాండ్లు ఏ అయితే మనం అధికారంలో ఉన్నప్పుడు మద్యం షాపుల్లోకి వచ్చినటువంటి బ్రాండ్లు ఏ ఉన్నాయో ఆయనే సొంతంగా రెండు బ్రాండ్లు క్రియేట్ చేసి అమ్ముకున్నాడు రాష్ట్ర వ్యాప్తంగాను. అంటే ఏ విధంగా ఆదాయం వచ్చి ఉంటుందో చూడండి, చూద్దాం. ఇంకా వేల కోట్ల మద్యం స్కామ్లో కీలక ఆధారాలు, చంచల్గూడలో జగన్ జైల్మేట్ సునీల్ రెడ్డి. ఇదేమి ఆహా జైల్మేట్స్, ఇల్లు క్లాస్మేట్సో గ్లాస్మేట్సో కాదు, వీళ్ళిద్దరూ జైల్ మేట్స్ అంట బా. జైల్ మేట్ సునీల్ రెడ్డి. జగన్ కంపెనీలన్నిటిలోనూ డైరెక్టర్ పోస్టు. జగన్ కంపెనీలు ఏ అయితే ఉన్నాయో ఆ కంపెనీలన్నింటిలోనూ ఈయన డైరెక్టర్గా పోస్ట్ ఇచ్చేశారు.
మా ఏమి స్కాములు రా స్వామి. మనమేమో ఛార్జీలకు లేకుండా ఇబ్బంది పడతాము, వీళ్ళేమో వేల కోట్లు అంటారు, ఆ కంపెనీలో డైరెక్టర్ అంటారు, ఈ కంపెనీలో డైరెక్టర్ అంటాడు, ఈడేందో రెండు మద్యం బ్రాండ్లే ఈడు నేను చేసుకున్నాను నేను అమ్ముకున్నానని ఈడ ఆంధ్రజ్యోతిలో వేసున్నారు. ఏంది ఈ కథ, యాడికి పోతుంది? అంతిమ లబ్ధిదారుడు లెక్క తేల్చడమే మిగిలింది. అంతిమ లబ్ధిదారుడు అంటే ఎవరుగా? మన పులి, మన పులివెందుల పులి. ఇప్పుడు అందరూ అయిపోయినారు, ఎంపీ కోట అయిపోయింది, ఎమ్మెల్యే కోట అయిపోయింది, ఆ నుంచి వచ్చి సునీల్ రెడ్డి కోట అయిపోయింది, ఇంకొక ఆయన అయిపోయింది, సరే రకరకాలుగా ఇంకా ఉంటారు. కానీ ఇవన్నీ అయిపోయిన తరువాత ఇప్పుడు ఇంకా అంతిమంగా ఏడికి రావాలా? అంతిమంగా రావాల్సింది మన జగనన్న దగ్గరికే. మరి ఈ ఫైళ్ళన్నీ రెడీ చేసి ఒకటి అడుగుతున్నా రాష్ట్ర ప్రజలారా, ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మీరైతే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నేనేం అడుగుతానంటే, అందరినీ లోపలేస్తున్నారు, అందరి దగ్గర ఆధారాలు సేకరించాలని సిట్టు, ఓకే బాగుండదు. మరి ఈ ఆధారాలన్నింటినీ ఫైలుగా కట్టగా చేసుకొని ఒక కట్ట ఎత్తుకొని పోయి ఏమన్నా ఈ అన్నం మీద ఉండేటువంటి కేసులు, ఈ కేసులు, వీళ్ళు చెప్పేటువంటి సాక్ష్యాలు, వీళ్ళు చూపించినటువంటి ఆధారాలు, వీటినన్నింటినీ బయట పెడితే అన్న లోపలికి పోతాడా బయట ఉంటాడా అనేది మీ అభిప్రాయం ఒకసారి ఖచ్చితంగా తెలియజేయండి. విశాఖలో సునీల్ రెడ్డి కార్యాలయాలు ఉన్న భవనం, బ్రహ్మాండంగా భవనాలు కూడా వేశాడు. సోదాలు జరిగిన సునీల్ కంపెనీలు ఇవే. ఇవన్నీ సునీల్ కంపెనీలు అంటే ఏ కంపెనీలో చూద్దాం. ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవ్ రెడ్డి ఈ కంపెనీలో మరో డైరెక్టరు. గ్రీన్ స్మార్ట్ ఇన్ఫ్రా అంట, green tech engineer systems, Shekhar foundation, green tech enterprises, green card media. ఆడ అమెరికాలో వేయబడిన గ్రీన్ కార్డు మనోళ్ళే పెట్టినారు గ్రీన్ కార్డు మీడియా. వయల్ ఏంది బా వయోలేటర్ ఏంది, మనకు తెలుగు వచ్చే కదా, తెలుగు రాకపోయా ఇంగ్లీష్ రాకపోయా ఏం చేద్దాము. వయోలేటా ఫర్నిచర్సు, అదేవిధంగా green smart, Genesis petro chemicals and logistics, green fuels global trading, ఇవన్నీ కూడా అన్నయ్యి. ఇవన్నీ ఎవరి అన్నయ్యి? ఈయనే. ఇంకొకటి వేసినాడు ఆంధ్రజ్యోతిలో, ఏందనేది చూద్దాం. విశాఖ హైదరాబాద్లో సిట్ అధికారుల సోదాలు, భారతి తర్వాతి స్థానం సునీల్దే. భారతి తర్వాతి స్థానం సునీల్దేనంట. అంటే ముందు భారతి గారు, ఆ తరువాత సునీల్ గారిదే మొత్తం అంతా హవా. మనం ఏమి చెప్పాలన్నా ఏమి చేయాలన్నా సునీల్ గారికి చెప్పి ఏదన్నా మీకు ఇంత ఇచ్చాం ఎంత ఇచ్చామని చెప్పి ఏదన్నా చేసుకుంటే సరిపోతుందని చెప్తారు. తన పట్ల అంతులేని విధేయత చూపడంతో పాటు వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలు చూసుకునే సునీల్ రెడ్డికి వైసీపీ అధ్యక్షుడు జగన్ ఎంతో ప్రాధాన్యం ఇచ్చాడు. తాను ఏర్పాటు చేసిన అన్ని కంపెనీలలో సతీమణి వైఎస్ భారతి తర్వాత సునీల్ రెడ్డినే డైరెక్టర్గా నియమించారు.
ముందు భారతిరెడ్డి గారు, ఆ తర్వాత సునీల్ రెడ్డి గారు. అన్ని కంపెనీల్లో డైరెక్టర్గా అయితే సునీల్ రెడ్డి ఉన్నాడు. తన వ్యాపార సామ్రాజ్యంలో మొట్టమొదటి స్థానం సుండూరు పవర్ది అయితే రెండో స్థానం భారతీ సిమెంట్ది అని జగన్ చెబుతుంటాడు. అలాంటి సుండూరు పవర్ కన్నా తల్లి చెల్లి వాటాలు ఇచ్చేది లేదని తేల్చిన సరస్వతి పవర్ మొదలుకొని తన భార్య పేరుతో ఏర్పాటు చేసిన పలు కంపెనీల్లో సునీల్ రెడ్డిని డైరెక్టర్గా చేర్చారు. సుండూరు పవర్లో నిధులు మళ్లించినట్లు సిబిఐ గుర్తించిన Z M Infratech, Sigma Oxygen, Sai Surya warehousing, Revera, XL ఏంది బా ప్రా ఏంది మనకు తెలుగు రాదు సరే, ఏదో కంపెనీ డైరెక్టర్ భారతి కాగా రెండో డైరెక్టర్ సునీల్ కావడం గమనార్థకం. ఏంది గమనార్థమా గమనార్హమా? గమనార్హం. మనకు తెలుగు అంతగా రాదు, ఏమనుకోవద్దు దయచేసి మిత్రులారా, చూసే వాళ్ళందరూ కూడా. ఎందుకంటే అన్నంత చదవలేకపోయినా ఏదో అంతంత మాత్రంగా మనం కూడా చదివినాము. నేనేం చెప్తానంటే భారతిరెడ్డి గారి తరువాత హవా కొనసాగించింది, హవా పారేది, మంత్రాలు బాగా వేసేది ఎవడురా అంటే ఒక సునీల్ రెడ్డి. సునీల్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏంది కథ అనేది చూద్దాం. ఇప్పుడు భారతిరెడ్డి గారిని ఏ కంపెనీలో డైరెక్టర్గా నిల ఉండాదో అదే కంపెనీల్లో రెండో స్థానంలో సునీల్ రెడ్డి ఉన్నాడు. రెండు జే బ్రాండ్ కంపెనీల్ని సృష్టించి రెండు గే రెండు జే బ్రాండ్లు ఆ బ్రాండ్లే ఈయన ప్రమోట్ చేసుకొని ఈయన అమ్ముకున్నాడు. ప్రమోట్ చేయడం ఏంది బొక్క, మనం ఇచ్చింది అది ఆయన వేరే విషయం. ప్రతి కంపెనీల్లోనూ ఈయన ఉన్నాడు. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆధారాలు, సాక్ష్యాలు, వీళ్ళు చెప్పినటువంటి సాక్ష్యాలన్నింటినీ ఒక కట్ట చేసుకొని మన అన్న మీద ఉండేటువంటి కేసులన్నింటినీ తీసుకొని ముందుకు పోతే అన్న ఎన్ని రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.